స్వాహ. ఓం అపరాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదాయ స్వాహ. ఓం చమనాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. మధ్యే పానీయం సమర్పయామి. పునర్నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపరాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. హస్త ప్రక్షాళనం సమర్పయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. కరుణార్థే దివ్యశ్రీ చందనం సమర్పయామి. సద్గురు సాయినాథభ్యో నమః. పుష్పం సమర్పయామి. ప్రార్థనాపూర్వక.
तव पाव माझे आई, पाव माझे आई, तव पाव प्रेमे आलिंगनानंद भोजन देव वाले नमः। त्वमेव माता च पिता त्वमेव, त्वमेव बन्धुः सखा त्वमेव, त्वमेव विद्या त्वमेव, त्वमेव सर्वं मम देव देव। कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृति स्वभावात् करोमि यत्तत् सकलं परस्मै नारायणायेति समर्पयामि। अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं।
గురువారం పూట బాబాని దర్శనం చేసుకోండి ఇలా. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం షిరిడివాస విద్మహే సచ్చిదానంద ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. అప్పుడే దత్తాత్రేయ స్వామి వారికి కూడా దర్శనం అనేది మనకి లభించింది. దత్తాత్రేయ స్వామి దర్శనం కూడా చేసుకున్న తర్వాత గోపురాన్ని కూడా ఒకసారి చూస్తే మనందరికి కూడా చాలా మంచిది. అలాగే దత్తాత్రేయ స్వామి వారి చెట్టు ఔదుంబర వృక్షం. ఇక్కడ ఎన్నో పక్షులు ఆ చెట్టు మీద నివసిస్తున్నాయి. అవి అప్పుడు నేను చూస్తున్నప్పుడు ఎంతగానో పక్షుల యొక్క కూతరాగాలకి చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడు బాబాని, ద్వారకామాయిలో బాబాని, అలాగే దత్తాత్రేయ స్వామి వారిని కూడా చూస్తే ఎంతో అందంగా ఉన్నారు కదండి. దత్తాత్రేయ స్వామివారు అలాగే పాదుకులు. మరి దుని చూస్తే భక్తుల యొక్క రాకపోక లేకపోవడం వల్ల, కొబ్బరికాయ లేకపోవడం వల్ల చల్లగా వెలుగుతుంది. ద్వారకామాయిలో ఉన్నటువంటి ఈ స్టైల్ ఉన్న బాబాని చూస్తే నిజంగా మనసు పులకిస్తుంది మనకి. అప్పుడే ఒక భక్తుడు వచ్చి బాబాకి ఒక దండని, సాల్వాని ఇవ్వడం జరిగింది. వాటిని బాబాకి అలంకరణగా ధరించిన తర్వాత ఆ దండలోని బాబా మరింత అమోఘంగా దివ్యంగా వెలిగిపోతున్నారు కదండి.
సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. ఇప్పుడు ఈరోజు గురువారం కదా, చాలామంది దర్శనానికి వచ్చారు. భక్తుల యొక్క రాకపోకలు రద్దీగా ఉండడం వల్ల అస్సలు తీరికైనా సరే ఖాళీగా లేదు. ఒకసారి చూడండి భక్తులు ఎంతమంది వచ్చారో. సమయం సుమారు 7:45 అయింది గురువారం. కానీ ఈ లాక్డౌన్ వల్ల అలాగే రోజు రోజు కరోనా వల్ల భక్తులు రాలేకపోతున్నారు. రోజు రోజుకు కూడా కరోనా కేసులు పెరిగిపోవడం వల్ల భక్తులు కూడా భయపడి ఆలయాలు కూడా రావడం మానేస్తున్నారు. కానీ బాబా మాత్రం మనకి దర్శనం ఇవ్వడం మానేస్తాడా? కాదు కదా. బాబా మనకి ఎప్పుడు కూడా దర్శనం ఇస్తూనే ఉంటాడు. కొద్ది రోజుల్లోనే కరోనా మహమ్మారిని బాబా పారదోలుతారని బాబా మీదే మనందరం పూర్తి భారాన్ని వేద్దాం. అయితే మా దత్తు మాత్రం కరోనా వైరస్ లేదు, ఏదీ లేదు, నాది మాత్రం ఒకటే నిద్ర, నేను నిద్ర తీరుస్తూనే ఉంటాను అని చెప్పి హాయిగా బజ్జుంది బాబాగారి యొక్క సమక్షంలో. జై సాయిరామ్.
తెచ్చుకోవడం బిర్యానీ.